namaskar to all my dear friends and namaste to all my dear subscribers so friends uh, you have been watching voyager vara and we have completed around 17 episodes of nepal exclusively nepal kathmandu episodes and friends thank you so much for encouraging and making my channel uh, very popular and I'm totally satisfied at my age of 50 plus, you know, in this youngster age. Yes. I'm really enjoying and uh, making this travel vlog a very memorable for me and sharing all my experiences to all of you. So, friends, now we have reached to a certain level and uh, you know, so many of my subscribers and my uh, close friends have been requesting me to uh, make my vlogs even in Telugu language. You know, I hail from Hyderabad and I belong to a Telugu state, the Telangana, and uh, I felt I should consider their valuable request. It's not that I'll be stopping in English, but friends, definitely it'll be both in English and. తెలుగు హెన్స్ ఫోర్త్ విత్ ద నెక్స్ట్ బ్లాగ్ అండ్ ఐఎమ్ షూర్ యు విల్ డెఫినెట్లీ అప్రిషియేట్ అండ్ కీప్ గివింగ్ ద సేమ్ లవ్ అండ్ అఫెక్షన్ టు మై ఛానల్ ద వాయిజర్ వరా అది నేను మీకు చెప్పేది ఏంటంటే నా ప్రియమైన ప్రేక్షకులకు నా సబ్స్క్రైబర్స్కి నా ఫ్రెండ్స్కి నా శ్రేయోభిలాషులకు ఇక మీదట ఇంగ్లీష్తో పాటు మీ కోరిక మేరకు నేను బ్లాగ్స్ అన్నీ ఇక మీదట తెలుగులో కూడా చేయబోతున్నాను అండ్ ఇదే ఆదరణ ఉండాలి ఇదే ప్రేమ చూపియండి అండ్ ఈ వాయిజర్ వరాన్ని ఎన్కరేజ్ చేయండి ఇంకా చాలా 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 వ్లాగ్స్ చేస్తూ ఉంటా అండ్ మీకు తెలుసు వారానికి నేను ఒకటే ఎపిసోడ్ చేయగలుగుతా అండ్ ఎవ్రీ సండే ఇదే తొమ్మిది గంటలకు నేను కంపల్సరీ ఏదో ఒక కొత్త వీడియో మీకోసం సేకరించి భారతదేశమే కాకుండా భారతదేశం చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు నేను చూపించగలుగుతాను మై డియర్ ఫ్రెండ్స్ అండ్ ఇప్పుడు మనం నేపాల్ పదిహేను బ్లాగ్స్ మీరు చూశారనుకుంటా సారీ పదిహేడు వ్లాగ్స్ మీరు చూశారనుకుంటా అండ్ మీకు నచ్చిందని కూడా నేను భావిస్తున్నాను అండ్ ఇలాంటి ఆదరణ ఇలాంటి ప్రేమే ఇక మీదట కూడా చూపియండి అండ్ నెక్స్ట్ వీడియో మనది రాజస్థాన్కి వెళ్తున్నాము అండ్ ఈ వచ్చే వారము ఆదివారము మనం రాజస్థాన్ జోధ్పూర్ని ఎక్స్ప్లోర్ చేద్దాము అక్కడ మైరాన్ గర్ ఫోర్ట్ ఉంది అండ్ అక్కడ తినే ఆహార ఆహారము వాళ్ళ స్టైల్ ఆఫ్ లివింగ్ రాజస్థానీల స్టైల్ ఆఫ్ లివింగ్ అవన్నీ మీకోసం సేకరించాను ఆల్రెడీ వీడియోస్ తయారైపోయాయి అండ్ ప్లీజ్ Keep waiting, and next video will be on Rajasthan, my dear friends, and Jodhpur. And we will see the entire lifestyle of the Rajasthanis. And then, please, thank you. And I really sign off now and keep giving the same encouragement, same love to Vajarwara. Goodbye.